దేవునికి స్తోత్రం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో దేవుని బిడ్డలైన మీకందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. మిమ్మల్ని అందరినీ కూడా ప్రభు కోసమే ప్రతి క్షణం అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలోనికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రియులారా, గడిచిన దినమంతా కూడా దేవాతి దేవుడు తన మహాకృపను బట్టి మనలను సజీవులుగా కాపాడి మరొక నూతనమైన దినమును ప్రభు మనకు అనుగ్రహించినందుకు దేవునికి వందనస్తులమై ఉన్నాము. ప్రియులారా, ఈ దిన వాక్యము నుండి దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. చూడండి, కీర్తనల గ్రంథము, కోరహు కుమారులు రచించిన కీర్తనల గ్రంథము నలభై రెండవ అధ్యాయము ఐదవ వచనాన్ని మనం చదువుకుందాం. నా ప్రాణమా, నీవు ఎలా కృంగి ఉన్నావు? నాలో నీవెలా తొందరపడుచున్నావు? దేవుని యందు నిరీక్షణ ఉంచుము, ఆయనే నా రక్షణకర్త అనియు నా దేవుడనియు చెప్పుకొనుచు ఇంకను నేను ఆయనను స్తుతించెదను. Praise the lord. ప్రభునందు ప్రియులరా, కోరహు కుమారులు వారి ఆధ్యాత్మిక అనుభవాల నుండి ఒక అద్భుతమైనటువంటి మాటను వారు చెప్తా ఉన్నారు. ఎందుకనంటే వారు నమ్ముకున్న దేవుడు ఎలాంటి వాడో తెలుసా? కృంగిన వారిని లేవనెత్తే దేవుడని, బలహీనులను బలపరిచే దేవుడని, మారాను మధురంగా మార్చినవాడు, ఎండిపోయిన ఎముకలకు జీవాన్నిచ్చినవాడు, మృతులను సజీవులుగా మార్చగలిగిన దేవుడు మాలో ఉన్నాడు, మాతో ఉన్నాడు అనేటువంటి ఒక గొప్ప నిరీక్షణ వారి హృదయాల్లో కలిగి ఉన్నారు. అందుకే వాళ్ళు ఏమంటున్నారు తెలుసా? నా ప్రాణమా, నాలో నీవేలా కృంగి ఉన్నావు? నా ప్రాణమా, నాలో నీవేలా తొందరపడుచున్నావు? దేవుని యందు నిరీక్షణ ఉంచుము. ఆయనే నా కొండ, ఆయనే నా కోట, ఆయనే నా ఆశ్రయదుర్గమని భక్తులు మాట్లాడుతూ వచ్చారు. నా ప్రియమైన దేవుని సంగమ, దేవుని ప్రజలారా, ఇదిగో ఈ ఉదయకాల సమయం మీ జీవితంలో ఏ స్థితిని బట్టి మీరు కృంగిపోతూ ఉన్నారో, ఏ స్థితిని బట్టి మీరు బాధపడుతూ ఉన్నారో, నా ప్రభు నామాన్ని బట్టి చెబుతున్నాను, మీరు ఏ విషయంలో బాధపడవలసిన అవసరం లేదు. మీరు కృంగిన స్థితిలో నుండి మిమ్మల్ని లేవనెత్తుటకు నేను ఆరాధించే దేవుడు ఆయన నమ్మదగిన వాడు. ప్రియమైన దేవుని సంగమ, ఇదిగో వాక్యము ఈ విధంగా సెలవిస్తూ ఉంది. సమూయేలు గ్రంథంలో ఎల్కానా హన్నా అనబడినటువంటి భార్యాభర్తలు ఉన్నారు. ప్రియులరా, వారి దాంపత్య జీవితంలో వివాహమైంది, సంవత్సరాలు గడుస్తూ ఉంది. చాలామంది లోకంలో మనం గమనించినట్లయితే వివాహమైన మరుసటి సంవత్సరానికే గర్భము గనుక రాకపోతే చాలా నిరాశ. ఇక దేవుడు బిడ్డల్ని ఇవ్వడేమో, వాళ్ళ కోడలు ఇక కనదేమో, ఇక వారి బ్రతుకు ఇంతేనేమో అని అనుకుంటూ ఉంటారు. కానీ నా దేవునికి అసాధ్యమైంది లేదు. మనుషుల ఆలోచనలు వేరు, దేవుని ఆలోచనలు వేరు. మనుషులు ప్రియులారా ఆలస్యమైతే గర్భఫలం లేదని సూటిపోటి మాటలతో చంపేటువంటి, సూటిపోటి మాటలతో గుచ్చేటువంటి ప్రజలు మన చుట్టూ ఉన్నారు. అయితే వాక్యం సెలవిస్తుంది, నీ నిరాశలో, నీ నిస్పృహలో ఇదిగో మోడైపోయిన నీ జీవితాన్ని సిగిరింప చేయటానికి ఆయన సమర్థుడైన దేవుడు. ప్రియులారా, హన్నా జీవితంలో కూడా గర్భఫలం లేదు. పెనిన్నా పిల్లలను కని ఆ పిల్లలను బట్టి గర్విస్తూ ఉంది, మాట మాటికి సులకనగా మాట్లాడుతూ ఉంది. హన్నా హృదయం తరుక్కుపోతూ ఉంది. ప్రభువా, నన్ను జ్ఞాపకం చేసుకో, ఇదిగో నన్ను జ్ఞాపకం చేసుకుని ఒక్క బిడ్డ నాకు దయచేయి నాయనా అని దేవుని సన్నిధిలో హృదయాన్ని కుమ్మరిస్తూ ప్రార్థన చేసింది. ప్రియమైన దేవుని బిడలారా, ఈరోజు నువ్వేది పొందుకోలేకపోయావో, ఏది నీ జీవితంలో ఆలస్యమైందో, నా దేవుడు ఈ రోజునే ద్వారములు తెరుచునుగాక. నీవు ఆశించినది నా దేవుడు నీకిచ్చుటకు ఆయన ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. కనుక హన్నా దేవుని మందిరంలోకి వెళ్ళి కన్నీరు విడుస్తూ హృదయాన్ని దేవుని సన్నిధిలో కుమ్మరిస్తూ ఆమె ప్రార్థన చేసింది. ఇదిగో కృంగిపోయిన ఆమె జీవితంలో, కన్నీటితో నిండిపోయిన ఆమె బ్రతుకులో దేవుడు ఆనంద బాష్పాలు ఉంచాడు. హల్లెలూయా. దేవుడు సంతోషాన్ని ఇచ్చాడు. ఈరోజు కృంగిన నీ జీవితంలో ఏ స్థితిని బట్టి కృంగిపోయావో, ఏ స్థితిని బట్టి నువ్వు బాధపడుతూ ఉన్నావో, ఈరోజు నువ్వు బాధపడవలసిన అవసరం లేదు. నీకు శుభవార్త, హన్నా జీవితంలో కార్యాన్ని చేసిన దేవుడు, హన్నా జీవితంలో సంతోషాన్ని ఇచ్చిన దేవుడు ఈ ఉదయకాల సమయం నీ జీవితంలో అట్టి సంతోషాన్ని నా ప్రభు అనుగ్రహించునుగాక. నీ బిడ్డల జీవితాల్లో అట్టి ఆనందాన్ని నా ప్రభు కలుగు చేయునుగాక. దేవుడి పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తూ ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, మేము ఏ స్థితిలో కృంగిన వారుగా ఉన్నాము ప్రభా, కృంగిన వారిని లేవనెత్తే దేవుడు అని నా తండ్రి కీర్తనకారుని ద్వారా ఈ ఉదయకాల సమయం మీరు మాతో బహు స్పష్టముగా మాట్లాడారు. నా తండ్రి, ఇంక మాకు ఆశలు లేవనుకున్నటువంటి సమయంలో ఈరోజు విత్తబడిన వాక్యమును బట్టి మాలో ఒక విశ్వాసాన్ని, మాలో ఒక నిరీక్షణ, ధైర్యాన్ని మీరు మాకు కలుగ చేసిన ఆయన, అన్న జీవితంలో నీవు ఎలా గొప్ప కార్యం చేసావో మా కుటుంబంలో కూడా, మా బిడ్డల జీవితంలో కూడా అటు నీ ఘనమైన కార్యాలు చేసి మమ్మల్ని దీవించి ఆశీర్వదించి నీ కృపలో వర్ధిల్లింపచేయమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తూ అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. May God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ ఈ నూతనమైన దినమందు తన కృపతో నింపి నడిపించునుగాక. ఆమేన్.